హాయ్ హలో అండి, welcome back to our channel Akira Creations. ఈరోజు ఖైరతాబాద్ గణేష్ పెయింటింగ్ స్టార్ట్ అయింది. 69 ఫీట్ బడా గణేష్ చూసి ఆనందించండి. చూడండి, 69 అడుగుల బడా విగ్రహం ఎంత ఎత్తుగా, ఎంత అందంగా, ఎంత మంచిగా చేశారో. మట్టితో పూర్తయింది విగ్రహం. ఇప్పుడు పెయింటింగ్ పనులు స్టార్ట్ అయ్యాయి. పక్కన వారాహి మాత, పక్కన మూషిక, వాటికి పెయింటింగ్ చేస్తున్నారు. పక్కన జగన్నాథ స్వామి. జగన్నాథ్ స్వామి అంటే కృష్ణుడు, సుభద్ర, బలరాముడు ముగ్గురు, వాళ్ళ విగ్రహాలు కూడా పూర్తయ్యాయి. ఎంత హైట్లో ఉన్నాడో మన గణేష్ ఒకసారి చూడండి. మన బడా గణేష్ పాదాలు చూడండి. పాదాలకి ఈరోజే పూజ చేసి పెయింటింగ్ పాదాలతో స్టార్ట్ చేశారు. పక్కన గజ్జలమ్మ, ఆవిడ పెయింటింగ్స్ కూడా చేస్తున్నారు. ఆల్మోస్ట్ పెయింటింగ్ ఫినిష్ అయ్యే స్టేజెస్కి వచ్చాయి, ఒకసారి చూడండి. పెయింటింగ్స్ ఫినిష్ చేసే స్టేజ్లో ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్కి పెయింటింగ్స్ ఈరోజే స్టార్ట్ చేశారు. ఇంకా కలరింగ్ డిఫరెన్సియేషన్ ఏం చేయలేదు, జస్ట్ లైమ్తో పెయింటింగ్ స్టార్ట్ చేశారు. చూడండి విగ్రహాలు, స్త్రీమూర్తుల విగ్రహాలు ఎంత అందంగా తయారు చేశారో ఒకసారి చూడండి. ఈసారి మన బడా గణేష్ శ్రీ విశ్వశక్తి మహాశక్తి గణపతి. ఈసారి మొత్తం శ్రీమూర్తులు. మనం చూస్తున్న శ్రీమూర్తి పేరేమో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత. ఒకసారి చూడండి, ఈరోజే స్లైమ్ పెయింటింగ్ స్టార్ట్ చేశారు. మాత ఎంత అందంగా అలంకరించారో ఆభరణాలతో ఒకసారి చూడండి. జస్ట్ లైమ్ పెయింటింగ్ చేస్తున్నారు, ఇంకా కలర్ డిఫరెన్సియేషన్ ఏం స్టార్ట్ చేయలేదు.
గణేష్ మనకి ఖైరతాబాద్ గుర్తొస్తుంది. సో అలాంటిది ఖైరతాబాద్ గణేష్ అంటే మనకి ఎంతో శ్రేష్టమైంది. అలాగే హిందువులందరూ కూడా ఎంతగానో ఈ పండుగను కన్నుల పండుగగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం అనేది హైదరాబాద్ వాసులకు పెద్ద ప్రత్యేకత కలిగి ఉంది. సో చూస్తుంటేనే ఇక్కడ పెయింట్ వర్క్స్ అయితే ఈరోజు ఇక్కడ జరుగుతూ ఉన్నది.
మన ఖైరతాబాద్ గణేష్ పెట్టడం స్టార్ట్ చేసి 71 ఇయర్స్ అవుతుంది. ఈసారి 69 ఫీట్ల పెద్ద బడా గణేష్ పెడుతున్నారు. మన గణేష్ 25th కల్లా రెడీ అవుతాడు. దర్శనం చేసుకోవచ్చు మనం అందరం. విత్ పెయింటింగ్ అన్నీ ఆ రోజు వరకు మొత్తం ఫినిష్ అయిపోతాయి. 25th నుంచి మనకి దర్శనానికి అవైలబుల్లో ఉంటుంది. ఈ కవరింగ్ ఇవన్నీ తీసేస్తారంట. అన్ని రకాలుగా తయారుగానుంది. అందరు శ్రీమూర్తులకి పెయింటింగ్స్ ఇవన్నీ వర్క్స్ స్పీడప్ అయినాయి. ఒకసారి మీరు చూసుకుంటే మనకు కనిపించేది వారాహి మాత. చూడండి ఎంత ఫాస్ట్గా పెయింటింగ్ చేస్తున్నారో. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అకిరా క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా అప్డేట్స్ రానున్నాయి మన బడా గణేష్ ఇవన్నీ, ఖైరతాబాద్ గణేష్, మిగతా గణేషెస్ అప్డేట్స్ గురించి. Thank you. Like, please share, like, subscribe. Thank you so much.